హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు మీ పెట్స్ బాగున్నాయి అనుకుంటున్నాను. మరి ఈ రోజు వీడియో చూసినట్టయితే మన దగ్గరకు ఒక పెట్టంటూ సేల్స్కి వచ్చింది ఫ్రెండ్స్. దీని వివరాలు చూసినట్టయితే ఇది కలర్ చూసినట్టయితే పెట్టమారు కలర్ ఫ్రెండ్స్. దీని వెయిట్ చూసుకున్నట్టయితే 3 కిలోల వరకు ఉంది. ఇది ఆల్రెడీ ఒకసారి గుడ్లు పెట్టి ఉంది, రెండోసారికి గుడ్లకు వచ్చేదానికి ఉంది ఫ్రెండ్స్. పెట్ట చూసినట్టయితే రిచ్ వాటం ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంది. రిచ్ వాటం, బెరసలో టాప్ 1 క్వాలిటీ. వాటం చూసినట్టయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది వాటం ఫ్రెండ్స్. ఇది చూసుకున్నట్టయితే అట్లాగే ఎవరైనా పెట్టలు కొనుక్కునే వాళ్ళు దగ్గరకు వచ్చి చూసి కొనుక్కోండి ఫ్రెండ్స్. ఇది నా పర్సనల్గా చెప్తున్నాను, నేను చెప్పినంత మాత్రం కొనొద్దు, చూసి కొనుక్కోండి. అలాగే దీని లొకేషన్ చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్ మనకి ఏపీ తిరుపతి డిస్టిక్ సూళ్లూరుపేట అంటూ లొకేషన్గా ఉంది ఫ్రెండ్స్. ఎవరైనా కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్లో అన్నయ్య నెంబర్ ఇస్తాను, వాళ్ళు కాల్ చేసి కనుక్కోవచ్చు ఫ్రెండ్స్. ఎవరైతే మాత్రం టైంపాస్ కాల్ చేసి ఫ్రెండ్స్, ఎవరికన్నా కావాల్సి ఉంటే కనుక్కోండి. మరి ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్.